లేదు సార్, బాగుంది, చాలా బాగుంది.
లీలా శుకుని కథే మనము చెప్పుకుంటున్నాము.
వినే కొద్దీ మళ్ళీ మర్చిపోయిన పాయింట్లు గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాం, అంతే కదమ్మా?
ఓకే అక్క,
అదిగో సార్ వచ్చింది సార్, దేవి దేవి జాయిన్ అయింది చూడండి.
ఓకే ఓకే ఓకే, సంతోషం. ఎందుకంటే ఓ మంచి సబ్జెక్టు ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. ఇందాక ఏం చెప్పుకున్నాము? ఓ భగవంతుడా, లీలాశుకుడికి జ్ఞానం వచ్చేసింది, అతనే ఇప్పుడు ముందుకు వచ్చి చెప్పాడు, ఈరోజు నమస్కారం చేస్తున్నా భగవంతుడా, రేపొద్దునే లేస్తే నిద్ర నిద్ర లేస్తే మళ్ళా చేస్తా, చేయకపోతే ఇదే నా చివరి నమస్కారం. ఏ రోజైనా నా జీవిత లక్ష్యము, ఇన్నాళ్ళు జీవితం ఎత్తి చాలా ఇబ్బంది పడిన సందర్భాలు నేను ఉన్నాయి కాబట్టి మరలా జన్మ ఎత్తకపోయేటువంటి అవకాశం నాకు కల్పిస్తే చాలా అనుకుంటున్నాడు అనుకుంటూ చెప్పాడు కర్మ సిద్ధాంతం గురించి. వెయ్యి కోట్ల మంది ఉన్నా కూడా ఎవడు చేసిన పాపాన్ని వాడు తప్పనిసరిగా అనుభవించి తీరాల్సి వస్తుంది. వెయ్యి ఆవులలో తన దూడ తప్పించకపోతే వెయ్యి దూడల్లో కూడా కనిపెట్టి ఆవు తన బిడ్డకు పాలు ఇస్తుందంట, అప్పుడే పుట్టినటువంటి దూడకు. అలాగా భగవంతుడు సర్వంతర్యామి, మన పాపం తప్పించుకుంటాము. మనం బెడ్షీట్ కప్పుకొని చేసుకున్నాం పాపము, ఎవరికి తెలియకుండా ముసుగు వేసుకొని చేసుకున్నామంటే కుదరదు. నువ్వేమన్నా వేసుకొని నీ మనసు చూసింటుంది, నీ మనసు ద్వారా ప్రకృతికి చేరుతుంది, ప్రకృతి ద్వారా భగవంతుని చేరుతుంది. అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పాడు అనమాట. అంటే ప్రతి పనికి బాగా చెప్పాడు, ఫలితం ఉంటుంది, పాపానికి పాపం పుణ్యానికి పుణ్యం ఉంటుంది తప్పనిసరిగా. కొంచెం లేటుగా ఉంటుంది, వెంటనే చేసిన పనికి వెంటనే ప్రతిఫలం ఇచ్చేటివి రెండు చెప్పుకున్నాం, తమాషాగా ఉంటున్నాయి అవి. స్నానం స్నానం చేసిన వెంటనే హాయ్ అనిపిస్తుందంట, చూడండి వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది. దానం దానము చేసిన వెంటనే దానము తీసుకున్న వ్యక్తిలో ఆనందాన్ని మనం చూస్తే మనకు తృప్తి కలుగుతుందంట. చూడండి ఎంత రిఫ్లెక్షన్ వెంటనే కలుగుతుందో అలాగా చెప్పాడనమాట. చెప్తూ మనిషికి పది దశలు ఉంటున్నాయి. ఆ పది దశలో గర్భస్థ స్థితి, గర్భ గర్భవతిగా ఉన్నాడు అనుభవించేటువంటి స్థితి, జన్మ ఎత్తడము, బాల్యంలో ఉండడము, కౌమారంలో ఉండడము, పౌగండము, యవ్వనము, ప్రౌఢదశ. ప్రౌఢదశ గురించి బాగా చెప్పాడు. ప్రౌఢదశ అంటే ముప్పై ఐదేండ్ల నుంచి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా యాభై ఏండ్ల వరకు ఒక రకమైనటువంటి స్థితి అంట. అప్పటికే ఒక ఇద్దరు ముగ్గురు ఒకరు ఇద్దరు పిల్లలు పుట్టింటారు. అటు సంసార బాధ్యతలు పూర్తి పట్టుకునేటువంటి అవకాశము ఉంటుంది, ఇటు వార్ధక్యానికి దూరంగా ఉంటారు, మంచి యవ్వనం కూడా దాటిపోయేటువంటి స్థితి చాలా ఇదిగా ఉంటుందట. ఇప్పుడు చాలా జాగ్రత్తగా తన జీవితాన్ని, తన పిల్లల జీవితాన్ని, తన భర్త జీవితాన్ని, అత్తామామల జీవితాన్ని పగ్గాల మీద పట్టుకునేటువంటి అవకాశం ఉంటుందంట. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే భగవంతుని సంకల్పాన్ని బాగా పట్టుకోగలిగితే చక్కగా నాటుకుంటుందట. ఈ స్థితి చాలా డైవర్షన్. ఇప్పుడు దాన్ని సీరియల్కో సినిమాలకో డైవర్ట్ చేసి పారేసేస్తే అది ఎట్లా వెళ్ళిపోతుంది. ఇదే ఇక్కడ పట్టుదలగా పట్టుకోగలిగితే భగవద్దత్వాన్ని చక్కగా పట్టుకునేటువంటి అవకాశం ఏర్పడుతుందంట. జస్ట్ ప్రౌఢదశను బాగా చెప్పుకున్నాడు. ప్రౌఢదశ చాలా ఇంపార్టెంట్గా తీసుకున్నాడు దశలన్నిటికైనా. ఒక బాధ్యత అనేది విస్మరించని బాధ్యత కాదు, తీసుకునే బాధ్యత కాదు, అటు ఇటు ఉన్నటువంటి మిడిల్ ఏజ్, కరెక్ట్గా మిడిల్ ఏజ్లో ఉంటారు కాబట్టి తీసుకునే డెసిషన్స్ కానీ, సంపాదనలో మంచి అభివృద్ధి చేసుకోవడం కానీ, ఆధ్యాత్మిక చింతనలో కూడా ఒక పద్ధతిలో డెవలప్ చేసుకోవడం అనేది రెండూ సైమల్టేనియస్గా చేసుకోవడానికి వయసు తోడ్పడుతుంది కాబట్టి ఇది చేసుకోమంటాడు. ఇంకా వార్ధక్యం, ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ వార్ధక్యం వచ్చేసింది. షష్టి పూర్తి చేసుకుంటే శాంతి లభిస్తుంది అంటారు. అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది రోగదశ. అందరికీ అని కాదు, సామాన్యంగా అక్కడికే రోగాలు స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ మర్చి మరణ దశ, అది తప్పదు, చివరి దశ. అది ఎప్పటికి ఎండ్ అవుతుందో మనకు తెలియదు కానీ ఆఫ్టర్ సిక్స్టీ తర్వాత ముందు పోయేవాడు కదా కాదు, చాలా మటుకు అరవై ఏళ్ళ తర్వాత పోయేవాడికి. అంటే వైరాగ్యం తెచ్చుకుంటే అరవై ఏళ్ళలో అరవై ఏళ్ళకైనా వైరాగ్యం తెచ్చుకుంటే ఆ వైరాగ్యాన్ని కొనసాగిస్తే భగవంతుడు గుర్తొస్తాడు. ఇది ప్రాక్టీస్ చేయమంటాడు. గుర్తును అంటే ప్రౌఢ దశలో బిగిన్ చేసినటువంటి సంకల్పం చూడండి. ప్రౌఢ దశ చెప్పాను కదా, ముగ్ధ దశ చాలా బాగుంటుంది ఈ దశ. ఈ దశలో ఒక రకమైనటువంటి బాల్యము పోయి ఉంటుంది, వార్ధక్యము రాదు. కాబట్టి మిరమిలా మెరిసేటువంటి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒక స్టెబిలిటీ ఉన్నటువంటి స్థితి ఆరోగ్యంలో కానీ, వర్చస్సులో కానీ, సంపాదనలో కానీ, స్థితిలో కానీ. అటు అమ్మగారికి దూరమై ఉంటారు, పుట్టింటికి దూరం ఉంటారు, ఇక్కడ భర్తింట్లోని ఇంకా పూర్తిగా బాధ్యత తీసుకొని మధ్యలో అటు ఇటు ఇటు అటు ఉన్నటువంటి స్థితి అనమాట. ఇప్పుడు చాలా జాగ్రత్తగా భగవంతుని సేవించడానికి చక్కటి అవకాశం అని చెప్పాడు. చెప్పిన తర్వాత చివరిగా ఏం చెప్తున్నాడు, ఒక మాట, ఇంకా తను వెళ్ళిపోవాలనేటువంటి స్థితికి వచ్చేశాడు. వెళ్ళిపోతానని తన దృష్టి తోచింది. తోచినప్పుడు కృష్ణుని మీద ఒక పదం రాశాడు. కరారవిందేన పదారవిందం ముఖారవిందేన వినవేశయంత్రం వటస్య పుత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి. ఒక మంచి పదం పాడాడు. ఇది రాసింది లీలాశుకుడే కాబట్టి లీలాశుకుడు రాసింది కృష్ణుని మీద రాసినటువంటి. ఓ వటపత్రశాయి, ప్రపంచమంతా ప్రళయములో ఉన్నప్పుడు నువ్వు చిన్న మర్రి ఆకులో చిన్న బాలముకుందం, చిన్న పిల్లవానిగా గోపాలునిగా దాని మీద ఉంటూ ఏం చేస్తావయ్యా అంటే, నీ పాదాలు భూమిని తాకకపోవడం వల్ల ఎర్రగా మెరుస్తూ పద్మాలలాగా ఉంటాయి.
నీ నోరు పద్మంలాగా ఉంటుంది. చూడండి, నీ నోరు పద్మమే, నీ కాలు పద్మమే ఉంటే నీ బొటనవేలు తీసుకెళ్ళి నీ నోట్లో పెట్టుకుంటావు. పద్మానికి పద్మము జోడించేటువంటి అవకాశం ఏర్పడుతుంది. చూడండి, అంటే పిల్లలు భూమిని తాకనటువంటి పాదం బొటనవేలు నోట్లో పెట్టుకుంటాడు. మనం వటపత్రి సాయి దాంట్లో చూస్తాం, విష్ణువు బొటనవేలు నోట్లో పెట్టుకొని చెబుతూ ఉంటాడనమాట. అంటే భద్రత కల్పిస్తున్నాడు అని అర్థం. అంటే అక్కడ భూమిని ఇంకా తాకలేదు, ఆ పాదాలు ఇంకా మెరుస్తూ గుమ్మ మంచి మందారం పండు రంగులో మెరుస్తూ ఉండేటువంటి పాద పాదాలను పాద పద్మాలను నోరు అనేటువంటి పద్మం ఈ పద్మంలో పెట్టుకుంటాడు. దీనికి అర్థం ఏంటంటే భద్రత కల్పించడం అనట ఒక వాక్యం. అంటే స్థిరత్వం. రెండు, ఇంకా భూమిని తాకి మాయలో పడలేదు కాబట్టి ఇది ఇంకా పద్మంగా వెలుస్తుంది. ఈ పద్మం ఆ పద్మంతో కలిసి పద్మరాగం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశం దానికోసమే చెప్పాడు. చిన్నపిల్లలు ఐదేండ్ల పిల్లవాళ్ళ వరకు పిల్లలను తల్లిదండ్రుల మధ్యలో పండవేసుకుని చేయి వేయాలంట వాళ్ళ మీద వేస్తే పిల్లలకు భద్రత ఉంటుంది అనేటువంటి స్థితికి తీసుకురమ్మని చెప్తూ నెక్స్ట్ ఏం చేశాడంటే, మనకు కృష్ణుని నామాలు ఉంటున్నాయి, కేశవనామాలు ఉన్నాయి. ఎవరికమ్మా కేశవనామాలు ఉంటున్నాయి చెప్పండి? కేశవనామాలు ఎవరికి?
విష్ణు విష్ణువుకి
విష్ణువుకే. కృష్ణునికి కేశవనామాలు ఉన్నాయి. కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద అని కృష్ణ, దానికే కృష్ణ భగవాన్ స్వయం అన్నారనమాట. రాముణ్ణి విష్ణు అంటారు తప్ప కేశవనామాలు చెప్పరు. దానికే కృష్ణుడు పది సంవత్సరాలలో నలభై సంవత్సరాల వయసులో చేసే సాహసం అని చేశాడు. పూతన్ని చంపడం కానీ వాడు ఎంతమందినో సంహరించాడు. పదేండ్ల లోపలే నలభై ఏండ్ల వాళ్ళు చేసేంత సహనం చేశాడు. కాబట్టి అందరూ గోకులంలో ఏం చేశారంటే కృష్ణుణ్ణి ఎంత వయసు వచ్చినా కానీ గోపికలంతా కృష్ణుణ్ణి పిల్లవాడిగానే భావించారంట. కాబట్టి అంతా ఆడుకున్నారు గోపికలు. కృష్ణునితో ఆడుకోవడానికి గల కారణం ఏంటంటే ఎంత వయసు వచ్చినా కూడా, ఎక్కడ ద్వారకకు వెళ్ళేంత వయసు వచ్చినప్పటికి కూడాను, పెండ్లి వయసు వచ్చినప్పుడు కూడా గోపికలంతా కృష్ణుడితో బాలుడులాగా భావించేటువంటి అవకాశం ఏర్పడిందంట. అయినా ఎందుకంటే ఎందుకు బాలుడులాగా భావించారు? రామునిలో లేనటువంటి వర్చస్సు కృష్ణుల్లో ఉంటుందంట. ఎలా ఉంటుందంటే ఏ మేకప్ చేసుకోకపోయినా కొంతమంది వర్చస్సు ఆడవాళ్ళలో కూడా మగవాళ్ళలో ఎంత వర్చస్సు ఉంటుందో ఆ వర్చస్సు కృష్ణుడి దగ్గర ఉంటుందంట. ఎందుకు అంటే ఎంత కష్టం వచ్చినా కానీ కృష్ణుని కంటిలో నీరు రాలేదంట. బాగా గమనించండి, నీళ్లు రాలేదు కాబట్టే ఆ వర్చస్సు ఆ లోపలే దాచుకున్నటువంటి గొప్పతనాన్ని లీలాశుకుడు గమనించి అనుకుంటున్నాడు అనమాట. దానికే ఒక మాట చెప్పాడనమాట.
లీలాశుకుడు లాస్ట్ ఒక మాట చెప్తున్నాడు. ఓ మన్మథ, నా ఇల్లు ఖాళీ అయిపోయిందయ్యా, అందులో కృష్ణుడు కాపురం ఉన్నాడయ్యా. మన్మథుడు ఎవరు కొడుకమ్మా? నేను భగవంతుని నింపుకున్నాను నా మనసు నిండా, కాబట్టి మన్మథ అప్పుడొచ్చి నన్ను ప్రేరేపణ చేసి నన్ను జీవితం అంతా అస్తవ్యస్తమైపోయింది. ఇప్పుడు మీ తండ్రి గారే నా ఇంట్లో ఉన్నాడు, నీకు స్థలం లేదు, ఇంకా నువ్వు రావాల్సిన పని అంటూ ఏం లేదు, నన్ను ప్రేరేపించొద్దు, ఆయనే నేను కొలవడానికి అవకాశం తీసుకుంటాను అని చెప్పాడనమాట. అప్పుడు సరే మన్మథుడు రాలేదు. రాకపోతే అప్పుడు ప్రార్థించాడు లీలాశుకుడు, కృష్ణ ఇంకా నువ్వు చెప్పినట్లుగా మొత్తం అంతా రాసేసానయ్యా, నువ్వేం చెప్పావో నీ లీలలన్నీ చక్కగా రాశాను, ఏ జన్మయోగమో పుణ్యమో ఎంత తప్పు చేసినా నాకు మంచి అవకాశం ఇచ్చావు, చివరిగా నిన్ను ప్రత్యక్షం చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు కళ్ళు పొడుచుకున్నప్పుడు కళ్ళు పొడుచుకున్నప్పుడు నేను చూడడానికి వీలు కలగలేదు, నీ యొక్క మాటలు ఒకటి విన్నాను, నీ అవకాశం నాకు ఇచ్చావు, ఇప్పుడు నేను ఇంత మంచి గ్రంథం రాసినటువంటి నేను నిన్ను చూడాలని నాకు ఆశ కలిగింది, దయచేసి నాకు ప్రత్యక్షమయ్యేటువంటి అవకాశం కలిగించు. నేను పండుకున్నాడు. ఇంకా ఇంకా అంతా రాసేసిన తర్వాత వయసు అయిపోయింది. అయిన తర్వాత నేను నీ దర్శనం కోసము బువ్విళ్ళుతున్నా, నీ దర్శన భాగ్యం లభిస్తే చాలు, ఇంకా నా తనువును నేను చాలించే స్థితిలో ఉన్నానయ్యా అంటాడు. అంటనే వెంటనే రాముడు ప్రత్యక్షమయ్యాడు. చూడండి, చాలా బాగుంటున్నాడు చూడండి. మీరు రాముడైనా కృష్ణుడైనా విష్ణువు యొక్క అవతారాలు నాకు తెలుసు, అయినా కానీ ఈ బాహ్య ప్రపంచంలో ప్రపంచము భగవంతుడే, రాముడు భగవంతుడే, కృష్ణుడు భగవంతుడే, ప్రతి పదార్థము భగవంతుడే. అట్లాంటప్పుడు చింతామణి కూడా భగవంతుడే కదా, బ్రహ్మమే కదా, మరి ఎందుకు నన్ను చిదరించుకుంది అంటే చేసే పనిని బట్టి చిదరించుకుంది అని నువ్వు చెప్పగలుగుతావు. నాకు ఈ మాయా ప్రపంచంలో నేను ఎవరిని చూడదలుచుకోలే, ఈ మాయా ప్రపంచంలో రాముణ్ణి చూడదలుచుకోలే, కృష్ణుణ్ణి చూడదలుచుకోలే, పరశురాముణ్ణి చూడదలుచుకోలే, నరసింహావతారంలో వచ్చినా చూడదలుచుకోలే. నాకు కళ్ళిచ్చిన తర్వాత ఈ మాయా ప్రపంచాన్ని నేను చూడదలుచుకోలేదు. మరి ఏం చేయమంటావు? రాముడు అడిగాడు. నీ ధనస్సు పక్కన పెట్టు, నీ కిరీటాన్ని పక్కన పెట్టు. పక్కన పెట్టిన తర్వాత నాకు కృష్ణావతారంలో దర్శనమివ్వు, నేను నిన్ను చూడదలుచుకున్నాను. ఒక్కొక్కరికి నువ్వు అన్నీ అయినప్పుడు కూడా కొంతమందికి మనసు తృప్తి పడదు. ఇక్కడ బా చింతామణి అందగత్తె వెంటబడితే చింతామణి చెదిరించుకుంది. ఈ ప్రపంచంతో తల్లిదండ్రుల్ని పోగొట్టుకున్నా. ఈ మాయా ప్రపంచంలో రూపము నామము లేనటువంటి నీ స్థితిని రూపనామాలతో నేను చూడదలుచుకోలేదు. గుణాలకు అతీతంగా, కర్మలకు అతీతంగా, రూపాలకు అతీతంగా నామాలకు అతీతంగా ఉన్నటువంటి రూపము నీదని నాకు అర్థమైంది ఇంత నేను పరిశోధన తర్వాత. అట్లాంటప్పుడు ప్రపంచ రూపంలో చూడు కృష్ణ అంటే ప్రపంచ రూపంలో నేను చూడలేకపోతున్నా, ప్రకృతి రూపంలో భగవంతుని చూడలేకపోతున్నా, రాముడి రూపంలో వచ్చినా నాకు చూడబుద్ధి కావడం లేదు, కృష్ణుని రూపంలో వచ్చినా నాకు చూడబుద్ధి కాలేదు. మరి ఎలా రమ్మంటావంటే అంతరంగమున రా స్వామి, నాకు లోపల వస్తే స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని కృష్ణుని చూసిన తర్వాత కొంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత మాయలో పడిన తర్వాత ఎవరు వద్దు ఇప్పుడు మాయలో పడిన తర్వాత మళ్ళా మర్చిపోవడం వస్తుంది. చూశాను స్వామి, నిన్ను చూసినంతసేపు నాకు ఆనందంగా ఉంది, బయటికి పోయిన తర్వాత మాయా ప్రపంచాన్ని చూస్తే ఆ మెరుపులు ఆ షోకులు ఇవన్నీ చూస్తే నిన్ను మర్చిపోయి మళ్ళీ అది బాగుందనిపిస్తుంది. ఇది ప్రపంచంలో ఉండేటువంటి మాయ. చూడండి, లీలాశుకుడు అడిగాడు, నాకు రాముని అవతారం వద్దు, కృష్ణుని రూపంలో పిల్లని గ్రోవ పెట్టుకొని నెమలి పించం పెట్టుకొని వచ్చిన రూపము నేను చూడదలుచుకోలేదు, ప్రపంచ రూపంలో చూసుకోదలుచుకోలేదు. నువ్వు నా అంతరంగంలో చేరిపోయినావంటే లోపల చేరిన నాకు దర్శనమిస్తే చిరస్థాయిగా ఉండి ముక్తి పొందుతా. ఎలాగా చూడండి, అయిపోతానే కళ్ళు మూసుకున్నాడు లీలాశుకుడు. కృష్ణ, నా లోపలికి వచ్చావు కదా స్వామి, నా అంతరంగంలో ఉంటున్నావు కదా, నిన్ను చక్కగా నేను దర్శనం చేస్తున్నాను స్వామి అన్నాడంట. ఎలా దర్శనం ఇచ్చాడు తెలిసినా? మూలాధార చక్రానికి చెల్లాడు లీలాశుకుడు. మనకు ఆరు చక్రాలు ఉన్నాయమ్మా, చెప్తాను చూడండి, గుర్తుపెట్టుకోండి. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, విశుద్ధ చక్రం, అనాహత చక్రం, ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం. మూలాధార చక్రాన్ని కృష్ణుడు తాకాడో వెంటనే మృదంగ ధ్వని ఏర్పడింది. మృదంగం వాయించినటువంటి స్థితి లీలాశుకుడు వింటున్నాడు. కృష్ణుడు లోపలికి వెళ్ళాడు కదా, వెంటనే స్వాధిష్టాన చక్రానికి వచ్చేశాడు కృష్ణుడు. వస్తానే వేణునాదం వినపడింది. చూడండి లక్ష్యాలన్నీ కలిసి. నెక్స్ట్ మణిపూరక చక్రానికి వచ్చాడు. వచ్చేటప్పటికి ఈ వేణునాదమే మురళీనాదంగా మారిపోయింది. తర్వాత విశుద్ధ చక్రానికి వచ్చాడు విష్ణు కృష్ణుడు, శంఖం యొక్క నాదం వినపడింది. అనాహత చక్రానికి వచ్చాడు విష్ణు కృష్ణుడు, గంట శబ్దం వినపడింది. ఆజ్ఞా చక్రానికి వచ్చేటప్పటికి నెమలి శబ్దం వినపడింది. సహస్రార చక్రంలో ఓమని ప్రాణం వెళ్ళిపోయింది. అంటే మనకి ఎలా ఉంటుందంటే, మన మనసు మాయా ప్రపంచంలో మనం ఉన్నాం నిజంగాను. భగవంతుని చూసిన తర్వాత భగవంతుని మీద దృష్టి బ్రహ్మాండంగా ఉంటుంది. కొంతసేపు తర్వాత ఇది వెళ్ళిపోతుంది. ఈ సంతోషాలు సుఖాలు ఇవంతా మోడర్నైజు, ఈ మాయ, ఇదంతా ఆకర్షణ శక్తి ఎక్కువ, దీంట్లోకి వెళ్ళిపోయి భగవంతుని మర్చిపోతాం. కాబట్టి లీలాశుకుని ఉద్దేశం ఏమిటంటే, భగవంతుడు రూపము లేదు, నామము లేదు, కర్మలు లేవు, గుణాలు లేవు, ఆనంద ఆనంద స్వరూపుడు కాబట్టి ఆ ఆనంద స్వరూపాన్ని మర్చిపోలేనటువంటి తన హృదయంలో నింపుకొని చూడాలనుకున్నాడు. రాముడు వచ్చినా ఒప్పుకోలే, కృష్ణుడు వచ్చినా ఒప్పుకోలే. లేదు స్వామిని అంతరంగంగా లోపలికి వచ్చి లోపల నన్ను చైతన్యపరిచి ఆనందపరిచి నన్ను నీలో కలుపుకో అన్నాడు. ఇది మనసుకు నచ్చినట్లు నచ్చినట్లుగా మనం భగవంతుని భగవంతుని దూరం కావడం తప్పు. అంతేగాని భగవంతుని ఏ రూపంలోనైనా మనం ఆస్వాదించి భగవంతుని చేరుకునేటువంటి స్థితి కలగాల. అందుకోసమే ఈ ఆరు ఏడు చక్రాలు ఉంటే మనను ఆరోగ్యంగా ఉంచేది, ప్రతిభను చూపించేసేది, మన కర్మ సిద్ధాంతాలు కర్మలన్నీ దాక్కునేది, మన జీవితానికి ఒక గమ్యం అనేది ఈ చక్రాలు ఉంటున్నాయి. ఏడు చక్రాలు: మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార చక్రాలు. ఈ ఆరు చక్రాలతో పాటు సహస్రార చక్రం ఉంటుంది. కాబట్టి ఈ చక్రాలకి భగవంతుని రమ్మన్నాడు. రమ్మని మూలాధార చక్రంలో మృదంగ ధ్వని వినపడేటట్లుగా, స్వాధిష్టానంలో వేణునాదం వినపడేటట్లుగా, వేణునాదము జంతువులకు గో పశువులకు ఇష్టం. మణిపూరక చక్రంలో మురళీనాదం గోపికలకు ఇష్టం అన్నమాట. తర్వాత విశుద్ధ చక్రంలో శంఖానాదం, అనాథ చక్రంలో గంట శబ్దము, ఆజ్ఞా చక్రంలో నెమలి శబ్దం. నెమలి పురివిప్పి హాయిగా ఆడుకుంటుంది. అలాగా ఎప్పుడైతే ఇవన్నీ భగవంతుడు అక్కడికి వచ్చాడో తన మనసు పురివిప్పి ఆనందడోలికలలో ఊగేటువంటి అవకాశం వస్తుంది లీలాశుకునికి. ఎప్పుడైతే ఆనంద సుఖం అనేపిందో జీవిత పరమార్థం నెరవేరింది, నేను భగవంతునిలో ఇంకా కలిసిపోతాను, ఇంకా మళ్ళా జన్మకు వచ్చేటువంటి అవకాశం లేదనే ఆనందంతో తన్మయత్వం పొందేటువంటి స్థితిలో సహస్రార చక్రం గుండా ఓంకారనాదంతో జీవుడు వెళ్ళిపోవడం జరుగుతుంది బయటికి. ఆ జీవుడు వెళ్ళిపోయి ఆ కృష్ణుడిలో గోలోకములో కలిసిపోయి జన్మరాహిత్యమైనటువంటి జీవితాన్ని పొందాడు లీలాశుకుడు. ఆ లీలాశుకుని చరిత్ర మనకు ఆదర్శంగా భావించి ఏ విషయంలో వచ్చినా భగవంతుణ్ణి ఏ రూపంలో రూపంలో భగవంతుని బంధించుకోవడం నేర్చుకోవాలి తప్ప ఈ ప్రపంచంలో ప్రపంచ బంధాలను బంధించుకోకుండా ముక్తిని పొంది జీవిత పర్యంతం జీవిత లక్ష్యం నెరవేర్చుకునేటువంటి అవకాశం ఒక మానవ జన్మలో ఉండేటువంటి యోగాన్ని మనం తెచ్చుకోవాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః. హరి ఓం.